సింగరేణి ఉద్యోగ
ప్రజలందరికీ నమస్కారం. నేను విన్నవించుకునేది ఏమనగా, మన కల్లూరు మండలంలోని నూతనగా నేను షాకీర్ ఎస్ఐ ఆఫ్ పోలీస్ నూతనంగా ఈ స్టేషన్కి రావడం జరిగింది. నేను విన్నవించుకునేది ఏమనగా, మన కల్లూరు మండలంలోని ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా, కోడి పందాలు, పేకాట, గంజాయి ఇలాంటి కార్యక్రమాలకు సంబంధించి ఎవరు ప్రోత్సహించినా కానీ వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయి. అదేగాక ట్రిపుల్ రైడింగ్, నెంబర్ ప్లేట్ లేని వాహనాలు డ్రైవ్ చేసినా కూడా వారి పరంగా కూడా ఎంవీ యాక్ట్తో కేసు నమోదు చేసి వారిని కూడా జైలుకు పంపించడం జరుగుతుంది. మనకు సంబంధించి గంజాయి ఇన్ఫర్మేషన్ ఎవరికైనా తెలిస్తే వెంటనే కూడా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఇన్ఫామ్ చేయగలరు. లేదు అంటే డయల్ 100కి కూడా ఇన్ఫామ్ చేయగలరు. ఇంకొకటి, మనకి ఈరోజు మ్యాక్సిమం చూసుకున్నట్లయితే సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయి. సైబర్ నేరాల పట్ల అందరికీ అవగాహన ఉండాలి. ఎలాంటి సమస్య వచ్చినా కానీ సైబర్కి సంబంధించి, అంటే లోన్స్ ఇస్తానని చెప్పి ఎవరైనా ఫోన్ చేసినప్పుడు కానీ, ఎవరైనా ఓటీపీ చెప్పమని చెప్పినప్పుడు కానీ ఎవరు కూడా ఓటీపీస్ కూడా షేర్ చేయవద్దు. లోన్స్కి సంబంధించి కూడా ఫ్రాడ్ యాప్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆన్లైన్కి సంబంధించి లోన్స్ కూడా ఎవరు తీసుకోవద్దు. ఎలాంటి లోన్స్కి సంబంధించి మిమ్మల్ని ఉత్తేజపరిచే విధంగా ఉన్నా కానీ కూడా వారి పరంగా కూడా చర్య తీసుకోవడానికి 1930 cyber crime toll free నెంబర్కి డయల్ చేసి ఇన్ఫర్మేషన్ పాస్ చేయగలరు. ఏదైనా అమౌంట్ అనేది పోతే వెంటనే హోల్డ్ చేసుకోవడానికి కూడా 1930 యూజ్ అవుతుంది. లేదు అంటే డయల్ 100కి కూడా కాల్ చేయండి. లేదు అంటే నా స్టేషన్ నెంబర్కి కూడా ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయగలరు. ఎలాంటి మిస్టేక్ అనేది చేయొద్దు. సైబర్ నేరాలు అనేవి రోజు రోజుకు పెరుగుతున్నాయి కాబట్టి దాని మీద అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. అదేగాక ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీ సరౌండింగ్లో గంజాయి కానీ, కోడి పందాలు కానీ, ప్యాకెట్ కానీ, ఇల్లీగల్ యాక్టివిటీస్, వ్యభిచార గృహాలు కానీ ఎలాంటి అయినా సరే ఇప్పుడు కానుంచి కూడా ఎవరైనా సరే నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయి. చట్ట ప్రకారం వారిని జైలుకి పంపించడం జరుగుతుంది.